అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి ఏప్రిల్ 18వ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. అయితే మొట్టమొదటిసారిగా ఎవరైతే మేషరాశి వారు మన ఛానల్ను చూస్తున్నారో తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య అయినా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. మీరు సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. మరి ఇప్పుడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపు వీరికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో చాలా అంటే చాలా మలుపులు తిరగబోతున్నాయండి. వీరి జీవితం పూర్తిగా వీరి జీవితమే మార్చేసే విధంగా వీరికి ఎన్నో కాలాల నుండి అంటే చాలా సంవత్సరాల నుండి దేని గురించి అయినా కానీ బాగా ఎక్కువగా అంటే డిసప్పాయింట్ అవుతూ వస్తున్నటువంటి పనుల యందు వీరు ఒక మంచి మార్పునైతే రేపటి రోజున చూడబోతున్నారనే చెప్పుకోవాలి. మరి ఆ మార్పు ఏ వ్యక్తి కారణంగా వీరి జీవితంలో జరగబోతుంది, అలాగే ఆ వ్యక్తి వీరికి అసలు ఏ విధంగా అంటే దగ్గర బంధువా, స్నేహితుల, శ్రేయోభిలాష, లేదంటే కుటుంబ సభ్యుల అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అనేది మీరు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం గమనించినట్లయితే మేషరాశి వారు చాలా అంటే చాలా ఆలోచనలకు, ఊహలకు అందరానంత ఎత్తులో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి ఆలోచనలు అనేవి ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా ఛేదించలేరనమాట. అంత నిక్కాసుగా చాలా తెలివితేటలు అనేవి ఎవ్వరికీ కూడా ఊహకందని విధంగా మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వానికి అంటే మిగతా రాశులు అన్నిటితో పోలిస్తే ఈ రాశి వారికి సహనం కూడా చాలా ఎక్కువ. అలాగే వీరిని ఎవరైనా ఒక మాట అన్నా కూడా అంటే వారు తప్పు చేసినప్పటికీ కూడా వారు వారిని శిక్షించకుండా సర్లేండి ఈసారికి తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పి ఎవరైనా ఒక్క మాట అంటే చాలండి, వెంటనే వీరు ఎదుటి వ్యక్తిని క్షమించగలిగేటటువంటి మంచి గుణం అనేది ఈ మేషరాశి వారికి ఒక్కరికే సాధ్యమని చెప్పుకోవచ్చు. చాలామంది ఏంటంటే వెంటనే రియలైజ్ అయిపోరండి. ఏంటంటే కొన్ని విషయాల యందు కొంచెం అలా పగబట్టి ఉంటారనమాట. లేదంటే మమ్మల్ని ఇలా మోసం చేశారు కాబట్టి వీళ్ళను కూడా ఎలాగైనా సరే దెబ్బతీయాలి అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది ఉండిపోతూ ఉంటారు. అయితే మేషరాశి వారు మాత్రం అలా కాదండి. ఎవరైనా కానీ సాటి వ్యక్తులే కదా, మనలాంటి వాళ్లే కదా, సరే మనుషులన్న తర్వాత ఒక తప్పన్నాక చేయకుండా ఉండరు కదా అనేటటువంటి ఉద్దేశంతో వెంటనే వాళ్ళను వాళ్ళ మనసును అర్థం చేసుకొని వెంటనే రియలైజ్ అయిపోతారు. వాళ్ళను సరే తప్పు అయిపోతే అయిపోయింది, నెక్స్ట్ మాత్రం ఇలా చేయొద్దు అని చెప్పేసి ఒక మాటతో వాళ్ళను క్షమించేస్తారండి. అలాగే వీరికి దయా క్షమాగుణం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ సహాయం చేయవలసి వస్తే ఎవరికైనా కానీ అంటే హెల్పింగ్ చేయాల్సి వస్తే మాత్రం వెంటనే ముందుంటారంటే మా వంతు మేము ఏదో ఒకటి సహాయాన్ని చేస్తాము, మాకు ఉపయోగపడేటటువంటి పనిగా మాకు ఏదైనా కల్పించండి అనే విధంగా వీరు సహాయం చేయడంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే సాటి వ్యక్తులను దగ్గరకు తీసి వారికి కావాల్సినటువంటి అవసరాలను కూడా వీరు దగ్గరుండి మరి వారికి పూర్తిగా ఆ యొక్క అవసరమైన దానికి ఖర్చు కూడా వెనకాడకుండా వారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. మరి ఇంతకీ విషయానికి వస్తే వీరికి రేపటి రోజున వీరి జీవితంలో ఒక వ్యక్తి ముఖ్యమైనటువంటి కారకుడుగా మారిపోతున్నాడు. మరి ఆ వ్యక్తి కారణంగా వీరికి అసలు జీవితంలో ఎలాంటి మరుపు తిరగబోతుంది అనేటటువంటి విషయానికి వస్తే కనుక రేపటి రోజున వీరికి ఏంటంటే అండి, ఒక శుభవార్తను అంటే ఒక వ్యక్తి కారణంగా అంటే మీకు చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనిని ఆ వ్యక్తి సలహా మేరకు మీరు కనుక పాటించినట్లయితే రేపు ఆ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి పని మీకు సక్సెస్ అవ్వడం కానీ, లేదంటే అతని ద్వారా అతని యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు చాలా రోజుల నుండి అంటే ఫర్ సపోజ్ ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా కానీ మీరు అవకాశం తలుపు తట్టక ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక ఆ ఉద్యోగ అవకాశం కోసం మీకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి అని చెప్పడం కానీ, దాంట్లో పాల్గొనమని చెప్పి మీకు సలహా ఇవ్వడం కానీ, అలా మీకు మీ మంచి కోరి ఏదైనా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే వాళ్ళే వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని కలిసి మీతో చెప్పడం వలన మీరు ఆ ఇంటర్వ్యూలో పాల్గొనడం ద్వారా ఏంటంటే మీరు చక్కగా ఆ యొక్క ఉద్యోగం మీకు సొంతమవుతుంది. అప్పుడు మీకు చాలా అంటే చాలా మనసుకు చాలా రోజుల తర్వాత ఉద్యోగ అవకాశం కోసం వెతికి వెతికి మీ మనసంతా కూడా నిరాశ చెందినటువంటి ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కారణంగా మీరు చక్కగా సక్సెస్ అనేది పొందడం తర్వాత మీరు చాలా అంటే చాలా సంతోషిస్తారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కారణంగా అంటే మీ శ్రేయోభిలాష్ కానీ, మీ స్నేహితుడు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, ఇలా ఎవరైనా కానీ వాళ్ళ సలహాను పాటించిన తర్వాత మీరు వ్యాపారస్తులైతే కనుక ఆ వ్యాపారంలో మీకైతే మంచి లాభాన్ని అయితే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు దిన ఫలితాలు ఉన్నాయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.